Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి సకల ప్రజలు ఆయన్ను స్తుతించాలి. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయము 11వ వచనం. మరియు సమస్త అన్యజనులారా ప్రభువును స్తుతించుడి, సకల ప్రజలు ఆయనను కొనియాడుదురుగాక అనియు చెప్పి ఉన్నది అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇలాగో ప్రతి దినము కూడా Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో చేరి ఆయనను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. ఆ వరుస క్రమంలో ఈ దినము కూడా ఆయన స్తుతించే భాగ్యాన్ని, ఆయన వాక్యం చదువుకునే భాగ్యాన్ని, ఆయన పూజించి ఘనపరిచే భాగ్యాన్ని, ఆయన యొక్క వాక్యమును తెలుసుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. చదువుకున్నటువంటి లేఖన భాగంలో మరియు అన్యజనులారా అని చెప్పేసి మనం చూస్తుంటున్నాం. సమస్త అన్యజనులారా ప్రభువును స్తుతించుడి, సకల ప్రజలు ఆయనను కొనియాడుదురుగాక అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఆయనను ప్రతి ప్రజలు, సమస్త అన్యజనులు మరి ఆయనను స్తుతించాలని మనం చూస్తుంటున్నాం. ఎందుకు స్తుతించాలి అంటే ఆయన కొనియాడదగబడినటువంటి దేవుడు కాబట్టి, ఆయన సకల ప్రజలకు ఆయనను కొనియాడుదురుగాక అని చెప్పేసి చూస్తుంటున్నాం. సకల ప్రజలు అంటే ప్రతి ఒక్కరూ కూడా ఆయనను స్తుతించాలని మనం చూస్తుంటున్నాం. ఇక్కడ మనం గమనించినట్లయితే కొరింథీయులకు రాసిన కీర్తనల గ్రంథము 117వ కీర్తన 117వ కీర్తన 1-2 వచనాలు చదువుకుందాం. యెహోవా కృప మా ఎడల హెచ్చుగా ఉన్నది, ఆయన విశ్వాస్యత నిరంతరము నిలుచును. కాబట్టి సమస్త అన్యజనులారా యెహోవాను స్తుతించుడి, సర్వజనులారా ఆయనను కొనియాడుడి అని చెప్పేసి చూస్తున్నాం. ఈ 117వ కీర్తనలో మనం గమనిస్తే యెహోవా కృప మన ఎడల హెచ్చుగా ఉంది. అవును, ఆయన కృప కలిగిన దేవుడు, కృపా సత్య సంపన్నుడు, కృపామయుడైనటువంటి ఆయనను స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు. రోమీయులకు రాసిన పత్రికలో అక్కడ మనం చదువుకుంటే, సమస్త అన్యజనులారా ప్రభువును స్తుతించుడి, సకల ప్రజలు ఆయనను కొనియాడుదురుగాక అని చెప్పేసి చూస్తుంటాం. ఈ మొదటి వచనములో 117వ కీర్తన మొదటి వచనములో చెప్పబడినట్లుగా కృపచేత రక్షణ మరియు నమ్మకత్వము చే కాపాడబడుట, ఆయన నమ్మదగిన వాడు, సమస్తమునకు ఆధారభూతుడు, సకల ప్రజల ద్వారా కొనియాడబడుతున్నటువంటి ఆయన కృపచేతనే మనం రక్షింపబడ్డాం. కృప ఉచితంగా, ఆయన ఉచితంగా మనకు అనుగ్రహించాడు రక్షణ. అట్టి రక్షణ అనుగ్రహించినటువంటి ఆయనను మనం ఎంతగానో స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అన్యులకు అది మరి ఆ రాసినటువంటి ఆ 15వ అధ్యాయము 11వ వచనంలో గమనిస్తే సమస్త అన్యజనులారా అంటున్నాడు. అంటే ఆ ఎరగని వారికి కూడా చెప్తున్నాడు, మీరు ప్రభువును స్తుతించండి. ఆయన ఎవరో, ఆయన ఎటువంటి వాడో, ఎటువంటి సుగుణములు కలిగిన వాడో, సమస్తమునకు ఆధారభూతుడు అయినటువంటి ఆయనను స్తుతించాలి అని చెప్పేసి అని మనం చూస్తుంటాం. సమస్త అన్యజనులారా ప్రభువును స్తుతించుడి, సకల ప్రజలు ఆయన కొనియాడుదురుగాక అని చెప్పబడినట్లుగా చూస్తాం. ఇక్కడ అన్యజనులను ఆహ్వానించుట సామాన్య అభిప్రాయం. అంటే యెహోవా ఇశ్రాయేలుల స్వాస్థ్యము, యెహోవా వీరి దేవుడు, అన్యజనులకు ఆయనలో భాగము లేదు. కానీ ఈ వాక్యము ద్వారా యెహోవా అన్యజనులకు కూడా దేవుడై ఉన్నాడు.
వారును యెహోవాను స్తుతించాలి, ఆయన వారిని సహితము ఆశీర్వదిస్తున్నాడు అని చెప్పి చూస్తున్నాం. సకల ప్రజలు ఆయన కొనియాడాలి, అంతేకాదు కానీ ఆయన స్తుతించాలి, ఘనపరచాలి. ఎందుకంటే ఆయన గొప్పవాడు కాబట్టి యెహోవాను స్తుతించాలి. ఆయన వారిని సైతం ఆశీర్వదిస్తూ ఉంటున్నాడు. యోనా గ్రంథంలో కూడా మనం చూస్తాం కదా. యోనా గ్రంథంలో 3వ అధ్యాయము, యోనా గ్రంథము 3వ అధ్యాయము 4 నుంచి 10 వచనాలు కూడా మనం గమనించినట్లయితే, యోనా ఆ పట్టణంలో ఒక దినము ప్రయాణమంత దూరము సంచరించుచు ఇక 40 దినములకు నినివే పట్టణము నాశనమగునని ప్రకటన చేయగా, నినివే పట్టణపు వారు దేవుని యందు విశ్వాసముంచి ఉపవాస దినము చాటించి గనులేమి అల్పులేమి అందరూ గోనెపట్ట కట్టుకొనిరి. ఆ సంగతి నినివే రాజునకు వినబడినప్పుడు అతడును తన సింహాసనము మీద నుండి దిగి తన రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చుండెను. ఇక్కడ గమనిస్తే ఆ నినివే పట్టణానికి ఉన్నటువంటి ఆ రాజు కూడా ఆ విన్నటువంటి వార్తలను బట్టి ఆయన ఆ రాజవస్త్రములు తీసివేసి గోనెపట్ట కట్టుకొని బూడిదలో కూర్చున్నట్లుగా చూస్తుంటున్నాం. రాజైన తానును ఆయన మంత్రులను ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ ఇచ్చిన వెంటనే రాజైన తానును ఆయన మంత్రులను ఆయన ఆజ్ఞయ్యగా, ఒకవేళ దేవుడు మనసు త్రిప్పుకొని పశ్చాత్తాపుడై మనము లయము కాకుండా తన కోపాగ్ని చల్లార్చు కొనును గనుక మనుషులు ఏదియు పుచ్చుకొనకూడదు, పశువులు కానీ ఎద్దులు కానీ గొర్రెలు కానీ మేత మేయకూడదు, నీళ్లు త్రాగకూడదు. మనుషులందరూ తమ దుర్మార్గములను విడిచి తాము చేయు బలాత్కారములను మానివేయవలెను. మనుషులేమి పశువులేమి సమస్తమును గోనపట్ట కట్టుకొనవలెను. జనులు మనపూర్వకముగా దేవుని వేడుకొనవలెను అని దూతలు నినివే పట్టణంలో చాటించి ప్రకటన చేసినట్లుగా చూస్తాం. ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా ప్రకటించగా ఆ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తాపుడై వారికి చేయునని తాను మాట ఇచ్చిన కీడును చేయక మానెను అని చెప్పేసి చూస్తున్నాం. దేవుడు నినివే పట్టణస్థులను కాపాడునే విధానం చూస్తుంటున్నాం. ఇశ్రాయేలీయులు దేవుని జనాంగమని పిలువబడినను ఆ జనాంగము ద్వారా అన్ని జనులను తన జనులుగా చేయచూస్తూ ఉన్నటువంటి దేవుడుగా చూస్తుంటున్నాం. అందరికీ సమానము తరుణములను తమ కుమారుడైన Jesus Christ ద్వారా అనుగ్రహిస్తున్నట్లుగా చూస్తున్నాం. అందును బట్టి ఆయన మనం స్తుతిస్తున్నాం. ఇక్కడ ఏమంటున్నాడంటే రోమీయులకు రాసిన పత్రిక 15:11లో, మరియు సమస్త అన్యజనులారా ప్రభువును స్తుతించండి. అవును, ఆయన్ను ప్రతి వారు ఆయన స్తుతించి గణపరచవలసిన వారంగా ఉంటున్నారు. అదేవిధంగా ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి ఆయన స్తుతించి గణపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు నీకు నాకు అనుగ్రహించాడు. కాబట్టి అటు కృప కలిగిన కృప మన ఎడల ఉంచినటువంటి ఆ దేవదేవునికి స్తుతి స్తోత్రములు చెల్లించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. దేవా, నీవెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు, అద్వితీయుడు, అతికాంక్షణీయుడు తండ్రి. ఉదయకాల వేళలో ఆయన సన్నిధిలో చేరి తండ్రి ప్రభు నిన్ను స్తుతించి కనపరిచే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే ఈ స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.